Tollywood super star Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో ఒక సినిమా రాబోతున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవల రాజమౌళి తండ్రి దీనికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ పూర్తయినట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలై శరవేగంగా జరుగుతున్నాయి. మహేష్ బాబు కూడా ఈ మూవీ కోసం అన్ని దేశాలు తిరుగుతూ పలు విద్యలు నేర్చుకున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి రాజమౌళి కోరిక మేరకు మహేష్ బాబు పూర్తిగా సోషల్ మీడియాకు దూరమై తన లుక్స్ను బయటకు రాకుండా చూసుకుంటున్నారు. ఈ సినిమాకు నిర్మాత Sri Durga arts doctor K L Narayana. ఇందులో ఓ ఇండోనేషియా బ్యూటీని హీరోయిన్గా తీసుకున్నట్లు సమాచారం. చెల్సియా ఇస్లాన్ మహేష్ బాబుతో స్క్రీన్ షేర్ చేసుకోబోతుందన్నట్లు పలు వార్తలు వచ్చాయి. కానీ అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. అయితే గత కొద్ది కాలంగా ఫ్యాన్స్ మహేష్ బాబు రాజమౌళి మూవీ నుండి అప్డేట్ వస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మహేష్ బాబు రాజమౌళి సినిమా నుండి బిగ్ అప్డేట్ రానున్నట్లు వార్తలు ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. అందుతున్న సమాచారం ప్రకారం మే ముప్పై ఒకటిన మహేష్ బాబు తండ్రి దివంగత స్టార్ హీరో కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీని లాంచ్ ఈవెంట్ చేయబోతున్నట్లు టాక్. తొందరలోనే దీనిపై అధికారిక ప్రకటన విడుదల చేస్తూ గ్లింప్స్ని కూడా విడుదల చేయబోతున్నారంటూ మేకర్స్ చెబుతున్నారు. దీంతో ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.